పెద్దశంకరంపేట తిరుమలాపూర్లోని సర్వే నెంబర్ ఒకటి మరియు సర్వే నెంబర్ రెండు వందల యాభై ఎనిమిదిలోని ఎర్రకుంట భూములు అన్యక్రాంతం అనే తప్పుడు ఆరోపణలు మానుకోవాలి. ప్రజలను గందరగోళంలోకి నెట్టడానికి కొందరు పని కట్టుకొని అసత్య ఆరోపణలు చేస్తున్నారు. ఎంఆర్ఓను శ్రీనివాస్ను కలిసి పై వ్యవహారాలపై అడిగిన ఆర్టీవీ ప్రతినిధి కబ్జాకు గురైతే చర్యలు తీసుకుంటామని స్పందన.
ఆయనతో కూడా ముఖాముఖి ఇంటర్వ్యూ చేసినటువంటి పరిస్థితి. తదనంతరము అదే రోజు సాయంత్రం సాయంకాలానికి సాయంకాలం వేళ రెవెన్యూ రెవెన్యూ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి నరేష్ కూడా ఇంటర్వ్యూ తీసుకోవడం జరిగింది. ఆ స్పాట్కి వెళ్ళి ఈ క్రమంలో కొంత అన్యాక్రాంతమైందని గుర్తించామని, ఇప్పటికే కొంతమందిపై గతంలో కూడా కేసులు నమోదు చేయడం జరిగిందని కూడా తహసీల్దార్తో పాటు ఆ ఇరిగేషన్ ఏఈ కూడా చెప్పడం జరిగింది నరేష్. ఈ క్రమంలో ఇదే అంశానికి సంబంధించి మనం కూడా వార్తలు ప్రసారం చేయడం జరిగింది. ఈ క్రమంలో అనూహ్య రీతిలో ఈ కేసు కాస్త యూటర్న్ తీసుకోబోతుందని చెప్పక తప్పదు. ఎందుకంటే అదే ఆ వన్ నెంబర్ సర్వేతో పాటు టూ ఫిఫ్టీ ఎయిట్ సర్వే నెంబర్కు ఆనుకొని మరికొంతమంది ప్రైవేట్ వ్యక్తులు, ఆ ప్రైవేట్ వ్యక్తులు ఓనర్షిప్ ఉన్నటువంటి భూములు కూడా అక్కడ ఉన్నాయి. ఆ భూముల పట్టదాలు కూడా మనకి వాళ్ళ ఆశ్రయించడం జరిగింది, మన దగ్గరికి రావడం జరిగింది. ఎందుకు ఈ వార్తను ఎందుకు ఎక్స్పోజ్ చేస్తారని చెప్పి అడిగినప్పుడు ఈ క్రమంలో కొంత ఆరోపణలు వచ్చాయి. ఆరోపణల నేపథ్యంలో మేము ఇక్కడికి రావడం జరిగింది. న్యూస్ కవరేజ్లో భాగంగా రావడం జరిగింది. ఈ క్రమంలో ఆ న్యూస్కు సంబంధించి పబ్లిష్ చేయడం జరిగింది. ఈ అంశానికి సంబంధించి ఎవరైతే అంటే పేర్లు మీడియా ముఖంగా పేర్లు చెప్పడానికి వీలు లేదు కాబట్టి ఆ పట్టాదారులు ఎవరైతే వన్ నెంబర్ సర్వేకు ఆనుకొని కావచ్చు, టూ ఫైవ్ సర్వే నెంబర్కి సంబంధించి ఈ సరిహద్దులలో చుట్టుముట్టినటువంటి కొంతమంది రైతులు కూడా మన దగ్గరికి రావడం జరిగింది. ఈ క్రమంలో అన్యాక్రాంతం ఏమి కాలేదు. కొంతమంది గిట్టనటువంటి వ్యక్తులు ఈ వ్యవహారంలో కావాలని తలదూర్చి రాజకీయ పరంగా సామాజిక పరంగా కొంత ఇబ్బందులు పెట్టే ప్రయత్నం జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళు సంజాయిషించే ప్రయత్నం కూడా చేశారు. ఈ క్రమంలో ఇదే అంశానికి సంబంధించి అధికారులు సైతం కూడా గతంలో రెండుసార్లు సర్వే నిర్వహించామని, మరోసారి ఆ సర్వే వాళ్ళ ఫైనల్ సర్వే చేసి బౌండరీస్ ఫిక్స్ చేసినటువంటి నేపథ్యంలో అసలు నిజానిజాలు తెలిసే అవకాశం ఉందని చెప్పేసి అధికారికంగా కూడా మనకు తెలిసింది. ఈ క్రమంలో బాధితులు ఎవరైతే ఆ పట్టదారులు ఉన్నారో పట్టదారులు మనకు కూడా ఆశ్రయించడం జరిగింది. ఈ క్రమంలో వారి దగ్గర ఉన్నటువంటి పేపర్స్ కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. గతంలో రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఏడున కూడా ఒక సర్వే రిపోర్ట్ కూడా వీళ్ళు అందుకున్నారు. సర్వే వచ్చినటువంటి ఆ క్రమంలో అప్పట్లో గతంలో ఆ అధికారుల సమక్షంలో సర్వే నిర్వహించామంటే వాళ్ళు చెప్పారు. డిసెంబర్ మూడు పంతొమ్మిది ఇరవై తొమ్మిది కూడా దాదాపు ప్రభుత్వ భూమికి సంబంధించి సర్వే నంబర్ ఒకటిలో కూడా అలుగు సత్యనారాయణ సర్పంచ్ శంకరంపేట గారి అర్జీ నిమిత్తం ఈ అంశానికి సంబంధించి కూడా సర్వే జరిగింది. అంటే ఈ భూమి వన్ సిక్స్టీ వన్ జాతీయ రహదారికి ఆనుకొని ఉంటుంది కాబట్టి అందరి చూపు ఈ భూమి పైన ఉంది కాబట్టి ప్రతి ఒక్కరి మీద కన్నువేసే అవకాశం కూడా లేకపోలేదని చెప్పాలి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి చుట్టుముట్టినటువంటి రైతులకు కూడా ఎంతసేపు భూమి అన్యాక్రాంతమైంది, కబ్జాకు గురైందని చెప్పి చెప్తున్నటువంటి ఈ క్రమంలో మరి ఎవరు కబ్జా చేసిర్రు, ఎవరికి అన్యాక్రాంతమైంది అనేది కొంత రైతులు ప్రశ్నించే ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ప్రైవేట్ ఆసుపత్రి కూడా కట్టించారు, ఇప్పటికి మళ్ళీ ఇంకో నూతన భవనం కూడా నిర్మించాలనేటటువంటి మరికొన్ని ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ క్రమంలో ఇవాళ మనం మళ్ళీ ఇవాళ మనం స్పాట్కు చేరుకోవడం జరిగింది. స్పాట్కు చేరుకున్నటువంటి నేపథ్యంలో ఒక స్థానికులు మాత్రం ఇవాళ మనల్ని ఆశ్రయించి తన భూమి కూడా అందులో కోల్పోయిందని చెప్పేసి ఆయన చెప్పడం గమనార్హము. అదే సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి భూమి కూడా మేము చిన్నప్పటి నుంచి కూడా పెరిగాం కాబట్టి ఈ భూమి కూడా అన్నక్రాంతమైందని వాస్తవమే అధికారులు తేల్చాల్సిందని చెప్పేసి స్థానికులు అయితే డిమాండ్ చేస్తున్నారు. చూడాలి మరి ఈ కేసు ఎటువైపు తీసుకోబోతుంది, ఎటువైపు యూటర్న్ కాబోతుంది. ఆ ఎర్రకుంట శిఖం భూమి వ్యవహారంలో గత కొంతకాలంగా ఆరోపణలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే రెండు సార్లు సర్వే చేశామని అధికారులు చెప్పారు. ఈ క్రమంలో మరి మూడో సర్వేకి సంబంధించి అంటే ఫైనల్ సర్వేకి సంబంధించి ఈ Errakunta two fifty eight survey number సంబంధించి కావచ్చు, వన్ నంబర్ సర్వేలో ఉన్నటువంటి భూమి ఆ కొద్దిమేర కబ్జాకు గురైందనేటటువంటి ఆరోపణలు వస్తున్నటువంటి నేపథ్యంలో అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు. ఈ సర్వేకి సంబంధించి ఇప్పటికే రెవెన్యూ శాఖతో పాటు ఇరిగేషన్ శాఖ వాళ్ళు కూడా ఖచ్చితంగా మా ల్యాండ్ అండ్ సర్వే రికార్డుకు సంబంధించి ఏడీ గారు కూడా ఒక లేఖ పంపామని చెప్పారు. మరి ఏడీ గారు ఎప్పుడు వస్తారో తెలియదు. ఇప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి చుట్టుముట్టినటువంటి రైతులు కూడా ఈ అంశానికి సంబంధించి ఖచ్చితంగా సర్వే చేపట్టాలి. సర్వే చేపడితే తమకు ఉపయోగకరంగా ఉంటుందని వీరంతా భావిస్తున్నటువంటి పరిస్థితి. చూడాలి మరి ఎర్రకుంట భూ వివాదం ఎటువైపు వెళ్ళబోతుంది, ఏం చేయబోతున్నారు అనేది చూడాలి. అధికారులు ఎలాంటి చర్యలకు పూనుకునే అవకాశం ఉంది. నిజంగానే ఎర్రకుంట భూమి శిఖం ఒకవేళ కబ్జాకు గురైతే ఎలాంటి చర్యలు ఉండబోతాయి అనేది వేచి చూడాలి. ఈ క్రమంలో రైతులు మాత్రం చుట్టుముట్టినటువంటి రైతులు కూడా ఈ అంశానికి సంబంధించి జీర్ణించుకోలేకపోతున్నటువంటి పరిస్థితి. ఎవరో వచ్చి అక్కడ కొంత భూమి కబ్జా చేస్తే మాకేం సంబంధం అంటూ కూడా కొంతమంది రైతులు మాత్రం చుట్టుముట్టినటువంటి రైతులు కూడా భావించే ప్రశ్నించే ప్రయత్నం కూడా చేస్తున్నారు.